నాకు ఇన్ని రోజులకి నెమలి గుడ్లు అయితే మొత్తానికి దొరికాయి అనమాట. రోజులని కాదు, సంవత్సరాలని చెప్పాలి. ఎందుకంటే ఎప్పటి నుంచో ఈ నెమలి గుడ్ల కోసం ట్రై చేస్తాను. ఇన్ని రోజులకి వేరే వాళ్ళ దగ్గర సంపాదించాను. ఎన్ని అంటే ఒక ఆరు గుడ్లే ఇచ్చారు వాళ్ళు. ఈ నెమలి గుడ్లు ప్లస్ ఇంకా నాటుకోడి గుడ్లు కొన్ని కలిపి అయితే పెడతాను అనమాట. కోడి అయితే రెడీగా అటికేసి ఉంది. లేదు అంటే ఇంక్యుబేటర్ ఉంది కదా, అందులో పెడదామనేసి అయితే అనుకున్నాను. లక్కీగా వాళ్ళు గుడ్లు ఇచ్చే టైంకి కోడి కూడా అటికి ఉంది. ఎందుకంటే ఎలా అంటాను, కోడి అయితే పిల్లలు చేసాక అది ఒక నాలుగు నెలల వరకు పిల్లల్ని అదే తిప్పుతుంది, మనకి ఏ భయం ఉండదు. ఇంక్యుబేటర్లో పెట్టినవి అయితే మనమే జాగ్రత్తగా కాపాడుకోవాలన్నమాట. అందుకు అలా అన్నాను. ఇప్పుడైతే ట్రే అయితే రెడీ చేసేసాను. గడ్డి వేసేసుకొని కిందన పేపర్ అయితే వేసాను, పైన గడ్డి వేసేసుకొని గుడ్లు అయితే రెడీ చేస్తాను అనమాట. ఇంకా పొట్టు అయితే పెట్టేసి, ఇవి నెమల గుడ్లు మరి ఎన్ని రోజులకి చేస్తాయి ఏంటో తెలీదు. అంటే నార్మల్గా మనకి నాటుకోడి గుడ్లు అయితే ట్వంటీ వన్ డేసు, అది ఇంక్యుబేటర్లో పెట్టినా కూడా లేదు కోడి కోడి చేత అతికించినా సరే ట్వంటీ వన్ డేస్లో మనకి పిల్ల అనేది బయటకు వస్తుంది. ఈ నెమల గుడ్లు మరి ఎన్ని రోజులు పడుతుందో ఏంటనేది నాకైతే అస్సలు అంటే అస్సలు ఐడియా లేదు. ఈ నాటుకోడి గుడ్లు అవి కలిపి పొట్టు మీద అయితే రెడీ చేసాము. కోడిని కూడా పట్టేసుకొని రెడీగా ఉంచామన్నమాట. ఈ కోడైతే ఇంచుమించు మూడు రోజుల నుంచి అటుకుతుంది. కాకపోతే నెమల గుడ్లు ఇస్తారని చెప్పేసి అలాగా గుడ్లు నాటుకోడి గుడ్లు పెట్టకుండా నెమల గుడ్ల కోసం ఉంచానన్నమాట. నాటుకోడి గుడ్లు కొన్ని అయితే తీసేసాను. ఇంకా మొత్తం కలిపి పెడితే ఎక్కువైపోతాయి కదా, ఇంకా దాని రెక్క సరిపోదు. అందుకని చెప్పేసి మొత్తం పదకొండు గుడ్లు నాటుకోడి గుడ్లు అవి ఇవి పెట్టాను. మరి వాటి పిల్లలు ఎలా ఉంటాయి ఏంటని పిల్లలు కూడా నేను దగ్గర నుంచి చూసింది లేదు. ఇంకా ట్వంటీ వన్ డేస్ అయితే వెయిట్ చేయాల్సిందే.